దయగల దేవునికి స్తోత్రములు. మరి దయగల దేవుడు చూడండి మనల్ని ఎంత దయగా చూస్తాడో. మరి యెషయా 57 మరి 17లో మనం చూచినట్లయితే, వారి లోభముల వలన కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టి తిని అంటున్నాడు. అంటే మనం దేవుని చిత్తము, దేవునికి అగెనిస్ట్గా దేవుడు ఒకటి చెప్తుంటే మనం ఇంకొకటి చేసినందుకు దేవుడు మనల్ని కొడతాడంట. అంటే మనల్ని ఒక క్రమంలోనికి తీసుకొని రావటానికి, మనం ఒక క్రమం లేని జీవితము జీవించుచున్నప్పుడు అది నీ కుటుంబంలో కావచ్చు, నీ బ్రతుకులో కావచ్చు, మరి ఏ విషయంలో అయినా కావచ్చు, ఆత్మీయ స్థితిలో కావచ్చు, మరి శారీరక విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కూడా కావచ్చు, మరి డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కూడా కావచ్చు, మరి ఆత్మీయ విషయంలో ప్రార్థించకపోవడం కావచ్చు, బైబిల్ చదవకపోవడం కావచ్చు, ఏదన్నా కావచ్చు. అంటే లోభము వలన, అంటే ఒక క్రమం లేని పద్ధతి వలన మరి ఆ విధంగా నేను వారిని కొట్టి తిని అంటున్నాడు. వారి లోభం వలన కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టి తిని. అది ఒక దోషము దేవుని దృష్టిలో, ఒక క్రమం లేని ఇది ఒక. అందుకనే అపోస్తుల పౌలు అంటున్నాడు కదా, ఒక క్రమము చొప్పున మనము ఏంటిది దేవుని యొక్క పనిని మనము చేయాలి అని అంటున్నాడు అపోస్తుల పౌలు. అదే యెషయా 58 10 రెండో లైన్ నుంచి చూచినట్లయితే, ఏలైనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని గాని కటాక్షించి నీ మీద జాలిపడుచున్నాను. నీ యొద్దకు జనములు భాగ్యము తేబడునట్లు, వారి రాజులు జయోత్సాహముతో రప్పించబడినట్లు నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును. అంట నీవు నీ ఆర్థిక పరిస్థితిలో ఒక క్రమమును తెచ్చుకున్నట్లయితే నీ ద్వారములు తెరవబడతాయి అంట. నీ యొద్దకు భాగ్యము తేబడుతుంది. భాగ్యము అని అంటే ఏంటి? ధనము. అది ఆత్మీయ భాగం కావచ్చు, మరి శారీరక భాగ్యము కావచ్చు. శారీరక భాగ్యం ఏంటిది? ఆరోగ్యం. మరి ఆర్థిక భాగ్యము కావచ్చు. జయోత్సాహం అనేది నీకు మరి మొత్తం అంటే ఎప్పటికీ తెరిచి ఉంటుంది. ఇప్పుడు మూయబడి ఉందేమో ఆర్థిక పరిస్థితి, ఇప్పుడు తెరవబడుతుందనంట. అందుకు దేవుడు మరి ఏం చేస్తున్నాడు? 18వ వచనంలో చూస్తే 57:18లో, నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుతును, వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుదును. అంటే ఏంటిదనంటే ఇక్కడ నీ ప్రవర్తనను నీవు సరిచేసుకున్నావు, నీ ఆత్మీయ స్థితిని నువ్వు సరిచేసుకున్నావు. నీకు కొట్టినప్పుడు ఏమొచ్చింది అంటే, ఇప్పుడు చిన్న బాలుడిని నీవు బెత్తము ఉపయోగించకపోతే వాడు వంకర మార్గంలో పోతాడు. అదేవిధంగా ఇక్కడ దేవుడు మనల్ని కొట్టినప్పుడు కొన్ని పరిస్థితులు, కొట్టడం అంటే కొన్ని పరిస్థితులు మనకు వస్తాయి. శ్రమ అంటే శ్రమ కాదు, దేవుడు ఎప్పుడు శ్రమను ఇచ్చేయడు. కొన్ని పరిస్థితుల మూలంగా కొట్టడం ద్వారా మన ప్రవర్తనను మనము కరెక్ట్ చేసుకోవాలి. అప్పటికీ కరెక్ట్ చేసుకోకపోతే అదే కొనసాగుతుంది. ఎప్పుడైతే నువ్వు దాన్ని కరెక్షన్ చేసుకుంటావో అప్పుడు దేవుడు నీ మీద కనికరము పుట్టించి ఏమంటున్నాడు, 58లో 18లో రెండవ లైన్లో, ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టింది కానీ కటాక్షించి నీ మీద జాలిపడింది. 11వ వచనం, నీ యొద్దకు జనముల భాగ్యము తేబడును, వారి రాజులు ఉత్సాహముతో రప్పింపబడు, నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును. నీకు నిత్యము లాభాలే జరుగుతాయి అన్నట్టు. ఎప్పుడు నీవు నీ ప్రవర్తనను క్రమపరుచుకున్నప్పుడు, నీవు దేవుని చిత్తం చేయమన్నప్పుడు చేసినప్పుడు, దేవుడు ఏ మార్గంలో నుండి నిన్ను నడిపించాలని అనుకుంటున్నాడో ఆ మార్గంలో నువ్వు నడిచినప్పుడు, ఆ విధంగా దేవుడు మరి ఇక్కడ 57:19లో వారిలో కృతజ్ఞతా బుద్ధిని తెప్పించెదను. కృతజ్ఞత కలిగి మనం ఉండాల, కృతజ్ఞతా జీవితం కలిగి ఉండాల. దేవుడు మనల్ని ఏ మార్గం నుంచి వెళ్ళమంటే ఆ మార్గంలో దేవుడు మనకి మంచే చూపెడతాడు. దేవుడు చూపించినటువంటి మార్గము మనకి బహుమేలుకరము. మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు మన పట్ల వేరు. దేవుడి ఆలోచనలు మనకు మేలుకరములు. మనం వెళ్ళేటటువంటిది మనకు ప్రమాదం. కానీ దేవుడు ఏ విధంగా అయితే నడిపిస్తాడో, మనం మన పిల్లలకి చెడు మార్గం చూపెడతామా? మంచి మార్గమే చూపెడతాం కదా, ఇందులోకి వెళ్ళు అని. అదేవిధంగా దేవుడు కూడా మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మరి ఇంకెంత ప్రేమించాలి? తల్లిదండ్రులు కన్న తల్లిదండ్రులే విధంగా ఉంటే మనల్ని రక్తంతో కొన్నటువంటి దేవుడు మరి ఆయన ఎంత ప్రేమిస్తాడు? కాబట్టి ఆయన మనము మన ప్రవర్తనను సరిచేసుకున్నప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడంట? స్వస్థపరుస్తాడు. దేవునికి స్తోత్రం. వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ఓదార్పు మనకి కలుగుతుంది. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులను సమీపస్తులను సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే నీకు ఎవరైతే శత్రువులుగా మారిపోయినారో వారందరినీ కూడా సమాధానపరిచి మరి దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను స్వస్థపరుస్తారు. సమాధానం సమాధానముతో దేవుడు నీ కుటుంబాన్ని స్వస్థపరిచి ఎల్లప్పుడూ సమాధానముతో నింపుతాడు. ఎప్పుడు నీకు కృతజ్ఞతా బుద్ధి ఉండాలి. మరి నీకు మేలు చేసిన వారి ఎడల వంకర మాటలు మాట్లాడొద్దు, ఇవి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు. ఆ విధంగా మాట్లాడితే నీకు కృతజ్ఞత లేదని దేవుని దృష్టిలో నీవు ఏమైపోతావు అని అంటే, ఈ ప్రవర్తన అంటే నీ ప్రవర్తన మంచి లేదని నీవు దేవుని దృష్టిలో దోషముగా, నీ ప్రవర్తన దోషంగా మారిపోతుంది దేవుని దృష్టిలో. అందుకనే దేవుని దృష్టిలో మనం మంచిగా కృతజ్ఞతా బుద్ధి కలిగి మనం జీవిస్తూ మరి దేవుని యొక్క కటాక్షమును మరి 58:10 రెండో లైన్లో మరి దేవుని మరి కటాక్షాన్ని మన మీద ఆయన యొక్క జాలిని పొందుతూ ఆయన చిత్తము చేయుచు ఒక క్రమములో మనము ఈ భూలోకములో దేవుని యొక్క సైనికులుగా మరి ముందుముగాక. Amen, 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 amen. దేవుడు మీ దుఃఖమంతయు తీసేసి సమాధానము కలుగునుగాక. మనందరి దుఃఖము దేవుడు తీసేసి మనల్ని దేవుడు కటాక్షించి సమాధానం గల దానివై మీ కుటుంబము ఉండునుగాక. Amen, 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 amen.